Swatantra Bhakti ప్రేక్షకులకి నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఇదేంటి, ఎప్పుడు చూసినా ఒకదాన్నొకటి ఇంత జాతి వైరం ఉన్నటువంటి ఇవి కూడా వాళ్ళ వైరాన్ని మర్చిపోయి ఇంత ప్రశాంతంగా ఉన్నాయి అంటే ఇక్కడ ఉండేటువంటి వాతావరణము ఏదైనా జంతువులనైనా మనుషులనైనా చుట్టూ ఉండేటువంటి వాతావరణం ఎంత మార్చివేస్తుందా అని ఆయనకే ఆశ్చర్యం కలిగింది. ఇంకా వెళ్తూ ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఆయనకి హోమం నుంచి వస్తున్నటువంటి మంచి సువాసనలు, హోమము పొగలు వస్తున్నాయి. అవి కూడా అంటే హోమము పొగల్లో కూడా మంచి సువాసన వస్తుందండి, హోమద్రవ్యాలు వాటిలో వేసేటువంటి హోమ ద్రవ్య ద్రవ్యాల వల్ల. దానితో పాటు అక్కడ సామవేదం, ఋగ్వేదం, యజుర్వేద వేదం, అన్ని వేదాలతో కూడినటువంటి మంత్రాలు, దాన్ని నేర్చుకునేటువంటి పిల్లల యొక్క శ్లోకం, వేదోచ్చారణ చాలా స్పష్టంగా వినిపిస్తా చుట్టుపక్కల ప్రాంతాలనంతా ప్రతిధ్వనిస్తుంది. ఇంకా ముందుకు వెళ్తే అందరూ పెద్ద పెద్ద మహా ఋషులు అందరూ కూర్చుని అక్కడ ధర్మ చర్చలు జరుగుతున్నాయి. మన వే పురాణాలు వేదాలలో ఉన్నటువంటి విషయాలని దానిలో ధర్మాధర్మ, ఒకరికి ధర్మం అనిపించింది, ఇంకొకరికి అవ అనిపించకపోవచ్చు. అది ఎందుకు ఇలా వీటిని దీనికి సంబంధించిన వేద పురాణాలకు సంబంధించినటువంటి ధర్మ చర్చలు జరుగుతూ ఉన్నాయి. వాటిని అందరూ చక్కగా ఆలకిస్తూ ఉన్నారు. ఇంకొక పక్క పిల్లలు వేదం నేర్చుకుంటున్న పిల్లలు, చిన్న చిన్న వేదాధ్యయనం చేస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు. ఏ విధంగా చూసినా, ఏ పక్క నుంచి చూసినా ఎంతటి ప్రశాంతమైనటువంటి వాతావరణం, మనసుకి హాయిని ఆనందాన్ని కలిగిస్తున్నటువంటి వాతావరణం ఉంది. ఇవన్నీ చూస్తూ బా ఇంతటి మంచి వాతావరణం ఇలా ఉంది అంటే ఇది కణ్వ మహర్షి ఆశ్రమమే అయి ఉండాలి. ఎందుకంటే వేదాధ్యయనాలు, హోమోచ్చారణలు ఇవన్నీ సహజంగా ఏ ఆశ్రమంలోనైనా ఉంటాయి. కానీ కణ్వ మహర్షి దాన్ని అనేటప్పటికీ చాలా ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతే ఈ జంతువుల్లో ఉన్నటువంటి జాతి వైరాన్ని, వాటి క్రూరత్వాన్ని కూడా వదిలేసి ఇంత శాంతంగా స్నేహంగా మెలగటం అనేది అది కణ్వ మహర్షికే కుదురుతుంది. ఆయన ఆశ్రమమే ఇది అయి ఉండొచ్చు. ఈ ఈ నది మాలినీ నది పరివాహక ప్రాంతం అంతా ఈ కణ్వ మహర్షి కనుసన్నల్లో ఉండి ఉంటుంది. ఆయన దీన్ని పర్యవేక్ష పర్యవేక్షణ చేస్తూ ఉండి ఉంటాడు. అందుకే ఈ ప్రాంతం అంతా ఇంత ప్రశాంతంగా, శాంతంగా, చాలా మనసుకి ఆనందాన్ని ఇస్తూ ఉన్నది అని దుష్యంతుడు అనుకుంటూ ఉన్నాడనమాట. ఇది కణ్వ మహర్షికి ఉన్నటువంటి ప్రత్యేకత, ఈయన వల్లనే ఇది సాధ్యమవుతుంది. అంటే ఆయన వల్లనే అది సాధ్యం అవ్వాలి అంటే ఆ మహర్షి ఎంత శాంత స్వభావుడైతే అవన్నీ సాధ్యమై ఉంటాయి. ఆయనలో అంత శాంత స్వభావం ఉండి ఆయన దానిని పాటిస్తూ పక్క వాళ్ళ చేత కూడా దాన్ని పాటిస్తూ చక్కగా వేద ధర్మాలను కూడా పాటిస్తూ అందరినీ ఆ మార్గంలో నడిపించడం వల్ల అక్కడ తిరిగేటువంటి పశుపక్షాదులు కూడా ఇవన్నీ చూస్తూ వింటూ నేర్చుకుని, అవి కూడా నేర్చుకోవడం అంటే మనుషులు అంటే నేర్చుకుంటాం, ఇవి ఎలా నేర్చుకుంటాయి అంటే చూస్తూ ఉంటే అవి కూడా అదే బాటలో నడుస్తూ ఉంటాయి అనేది కణ్వ మహర్షి నేర్పించాడు మనకి. అంటే మనం ఉండేటువంటి వాతావరణం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది కణ్వ మహర్షి దగ్గరే నేర్చుకోవాలి. సహజంగా మహర్షులు అన్న శాంతము ఉంటుంది, కోపము ఉంటుంది. ఈ మహర్షికి కోపం అనేదే తెలియదు అనుకుంటా అసలు. అందుకే అంత సింహాలు పులులు కూడా క్రూర మృగాలు కూడా అన్ వాటి క్రూరత్వాన్ని వదిలేసి శాంతంగా ఉన్నాయంటే ఇలాంటి వాతావరణంలో పెరిగిన జంతువులైనా మనుషులైనా నిజంగానే అంతే శాంతంగా అంతే ధర్మబద్ధంగా ఉంటారనేది కణ్వ మహర్షి నేర్పిస్తున్నాడు మనకి. అవన్నీ చూసుకుంటూ ఆ దుష్యంతుడు సంతోషపడుతూ కణ్వ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళబోతా తనతో ఉన్నటువంటి మంత్రులని సేనని వీళ్ళందరినీ మీరందరూ బయటే ఆగిపోండి, ఆ మహర్షి ఆశ్రమం చాలా శాంతంగా ఉంది, మనందరం వెళ్తే అంతా గందరగోళం అవ్వచ్చు, నేను ఒక్కడినే వెళ్ళి మహర్షికి నమస్కారం చేసుకుని ఆయనని కలిసి ఆశీర్వాదం తీసుకుని వస్తాను, మీరందరూ బయట వెయిట్ చేయండి అని ఆయనకున్నటువంటి కిరీటాలని అవి కూడా తీసి తన సేనలకి ఇచ్చి వెళ్ళాడు. అంటే ఆయన అక్కడికి ఒక రాజుగా వెళ్ళదలుచుకోలేదు, ఒక దుష్యంతుడు అనేటువంటి మానవుడిగా వెళ్ళాలనుకున్నాడు. రాజుగా వెళ్ళటం తప్పని కాదు, కానీ ఆయన రాజుగా వెళ్ళాలని అని అనుకోలేదు. ఒక సామాన్య మానవుడిగా వెళ్ళి మహర్షిని కలవాలి అనుకున్నాడు. రాజుగా అనేటప్పటికీ కొంత దర్పం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆయనకు ఒక తెలియని గౌరవం ఇవ్వడం ఇవన్నీ చేస్తారు, ఆడంబరం వద్దు, నిరాడంబరంగా వెళ్ళాలి అనుకుని అలాగే వెళ్తూ ఉన్నాడు. ఆ ఆశ్రమంలో ఆయన అలా తిరుగుతూ ఉంటే ఒక చక్కని అందమైనటువంటి యువతి వచ్చి, మీకు ఎవరు కావాలి, ఏ ఎవరు ఏ పని మీద మీరు ఆశ్రమంలోకి వచ్చారు, ఎవరిని దర్శించాలి అని వచ్చారు, మీరు వచ్చిన పని ఏమిటి అని అడిగింది. ముందు ఆమెను చూడగానే ఆమె అందానికి, ఆమె మాట్లాడినటువంటి పద్ధతికి వాటన్నిటికీ ఆయన ఆశ్చర్యపడిపోయారు. అడిగి నేను ఇలలుని కుమారుడిని కణ్వ మహర్షిని దర్శిద్దామని వచ్చాను అని చెప్పగా అతన్ని సాగర సగౌరవంగా ఆహ్వానించి ఇంట్లోకి ఆహ్వానించి ఆయనకి చేయాల్సినటువంటి మర్యాదలన్నీ చేసి మహర్షి పని మీద బయటకు వెళ్ళారు, ఫలాలు తెచ్చుకోవడానికి ఆయన వనంలోకి వెళ్ళారు, రావడానికి కొంత సమయం పడుతుంది, మీరు ఇక్కడ విశ్రాంతి తీసుకోండి, ఆయన వచ్చేదాకా వెయిట్ విశ్రాంతి తీసుకోండి అని ఆమె చెప్పిందన్నమాట. ఆమెను చూడగానే దుష్యంతుడికి ఆయన మనసులో ఒక తెలియని ఆనందం, ఉద్వేగం వచ్చింది. అమ్మా రమణి, నువ్వు ఎవరివి అని అడిగారు. నేను కణ్వ మహర్షి కుమార్తెను అంది. ఆ మాట చెప్పగానే దుష్యంతుడికి చాలా ఆశ్చర్యం కలిగింది. కణ్వ మహర్షి కుమార్తెవే అని మరలా అడిగాడు. అవును అనగానే, లేదు, కణ్వ మహర్షి అజన్మ బ్రహ్మచారి, ఆయన అదే దృఢవ్రతంతో కఠోర నియమాలతో నియమనిష్టలతో ఆయన జీవితాన్ని సాగిస్తున్నాడు. ధర్మదేవతైనా ధర్మం తప్పుతుందేమో కానీ ఆ కణ్వ మహర్షి తన నియమనిష్టల నుంచి, తను పెట్టుకున్నటువంటి వాగ్దానం నుంచి కించిత్ కూడా కదలడు. ఆయన ఆజన్మ బ్రహ్మచారి, ఆయనకి సంతానం కలిగేటువంటి అవకాశమే లేదు. అలాంటిది నీవు ఆయన కుమార్తెను అని చెప్తున్నావు, ఇది ఎలా సంభవమో, సంభవమే కాదు అని అడుగుతాడు. ఆ మాట అనగానే అప్పుడు ఎవరివి నీవు అని అడుగుతాడు. అమ్మ చెప్పుతుంది, నా పేరు శకుంతల, నేను కణ్వ మహర్షి పెంపుడు కుమార్తెను, ఆయన నన్ను తెచ్చి పెంచుకున్నారు అని. నీ వృత్తాంతం ఏంటి, నీ తల్లిదండ్రులు ఎవరు, ఆయన దగ్గరికి ఎందుకు వచ్చావు, ఆయన నిన్ను ఎందుకు పెంచుకున్నారు చెప్పమని అడిగాడు. అంటే మహారాజా, మీరు అడిగినట్లే ఒక మహర్షి కణ్వ మహర్షిని అడిగారు, ఎవరు ఈ బాలిక, ఈ బాలికను మీరెందుకు పెంచుకున్నారు అని. ఆయన కూడా ఒకసారి కణ్వ మహర్షిని ఇలాగే నా తండ్రి అయిన కణ్వ మహర్షిని అడిగితే ఆయన చెప్పినటువంటి సమాధానం, నేను మీకు యథాతథంగా కల్పితం లేకుండా అబద్ధం లేకుండా సత్యం చెప్తున్నాను, నా జన్మ వృత్తాంతాన్ని మీకు నిజం చెప్తున్నాను అని చెప్పి శకుంతల చెప్పటం మొదలుపెట్టింది. స్వస్తి.